వాసవి వాసవి మాతాకు వాసవి మాతాకు.
ఈనాటి ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు వచ్చినటువంటి శ్రీ చిన్నిరామ సత్యనారాయణ గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఇక్కడ అతిథులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గుంటూరు జిల్లాని జిల్లాలుగా విభజించిన తర్వాత బాపట్ల, గుంటూరు రూరల్, పల్నాడు జిల్లాగా అధ్యక్షులుగా ఎన్నిక కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే తెనాలి రూరల్గా సుబ్బారావు గారిని ఎన్నుకోవడం, వారి యొక్క ప్రమాణ స్వీకారం కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే బాపట్ల జిల్లాకు శ్రీనివాసులు గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. వారు కూడా అతి త్వరలోనే ప్రమాణ స్వీకారం కార్యక్రమం కూడా పెడుతున్నారు. అలాగే ఇప్పుడు నూతనంగా పల్నాడు జిల్లాకు అత్తులూరి సుబ్బారావు గారిని ఎన్నుకోవడం జరిగింది మీ అందరి సమక్షంలో. అలాగే ఈ కార్యక్రమం ఉద్దేశించి చిన్నం సత్యనారాయణ గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున బాపట్ల జిల్లా వారు, గుంటూరు జిల్లాలో బాపట్ల అయింది. పల్నాడు జిల్లా అధ్యక్ష పదవికి ఇక్కడ సమావేశం జరిగింది. పరిశీలకులుగా పడపోతు వెంకటేశ్వరరావు వారు వచ్చారు. మాజీ అధ్యక్షులు ఇక్కడ రావడం జరిగింది. వారి అందరి సహకారంతో అత్తులూరు సుబ్బారావు ఏకగ్రీవంగా పల్నాడు జిల్లాకు అధ్యక్షులుగా అవడం జరిగింది. కావున జిల్లా అధ్యక్షుడైన అత్తులూరు సుబ్బారావు కార్యక్రమాలు ముందుకు చేసుకుంటూ మహాసభలో అందరికన్నా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుని మొదటి ప్రైజు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎన్నో సేవా కార్యక్రమాలు ఉన్నాయి. మరి వారు అందరికీ పరిచయస్తులే సుబ్బారావు. కావున మరి వారిని ముందుగా మేము అడిగేది ఏమంటే, కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కార్యక్రమాలు చేసినప్పుడే ఆర్యవైశ్య మహాసభ అది ఫస్ట్ ప్రైజ్ రావాలని కోరుకుంటున్నాం. ఫస్ట్ ప్రైజ్ అంటే మేము ఆర్యవైశ్య మహాసభలో ఎవరైతే సేవా కార్యక్రమాలు చేస్తారో వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు పెట్టడం జరిగింది. ఎందుకంటే సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తారన్న ఉద్దేశంతో మరి ఇప్పటికే వారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. కావున మరి మంచి పేరు ప్రతిష్టలు, అంటే గుంటూరు జిల్లాకైనా పల్నాడు జిల్లాకైనా మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పి మేము ఆయన కోరుకోవడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ 118 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి మహాసభ ఇది. మరియు ఇది మహాసభ అంటేనే ఒక ప్రభుత్వం నిర్వహించిన దానికన్నా ఎక్కువ ఉన్నటువంటి మహాసభ. అంటే ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి కుల సంఘాల్లో ఉన్నటువంటిది ఆర్యవైశ్య మహాసభ. గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్నటువంటి నెట్వర్క్ ఉండేటువంటి 1,87,000 మంది కలిగిన సభ్యత్వం కలిగినటువంటి మహాసభ ఇది. ఈ మహాసభలో ఎందరో మహానుభావులు చేయడం జరిగింది. ఐఏఎస్ ఆఫీసర్సు మరియు అలాగే ఐపీఎస్ ఆఫీసర్సు, అలాగే గవర్నర్లు, సీఎంగా ఉన్నటువంటి వారు కూడా ఈ పదవిని అలంకరించడం జరిగింది. అంటే మా యొక్క ఆర్యవైశ్య కులంలో అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు సేవా ప్రథమంగా చేసేటువంటి అనేక మంది పెద్దలు మీరు వినే ఉంటారు. మాజీ మంత్రివర్యులైనటువంటి కీర్తిశేషులు శ్రీ కొణిజేటి రోశయ్య గారు కూడా ఈ మహాసభ యొక్క అధ్యక్షుల స్థానం చేసి ఈ మహాసభని ఒక వెన్నె తీసుకొచ్చినటువంటి మహనీయులు కొణిజేటి రోశయ్య గారు. మరి అటువంటి మహనీయులు అడుగుజాడల్లో ఈ మహాసభ నడుస్తూ మరియు అతని కాల పరిస్థితి అయినందువల్ల తిరిగి కూడా మహాసభకు మంచి మార్గాన నడచాలని చెప్పని ఒక వ్యక్తి అయినటువంటి మా కుల పెద్దలైనటువంటి టీజీ వెంకటేష్ గారు మరియు ఆనాడు ఉన్నటువంటి రోశయ్య గారి సమక్షంలోనే ఒక నా తర్వాత టీజీ వెంకటేష్ గారు కూడా నాయకత్వం వహించవలసిందని చెప్పినటువంటి మా పెద్దలు రోశయ్య గారి సమక్షంలో జరిగినటువంటి సబ్జెక్ట్ని ఈనాడు గుంటూరు జిల్లాలో ఆర్యవైశ్యులందరినీ కూడా ఒక ఏకతాటిగా తీసుకొని వచ్చి ఆ అనేకమైనటువంటి సేవా భావాలు కానీ, రాజకీయ భావాలు కానీ, అలాగే వ్యాపార రంగాలు కానీ అనేక దానిలో అభివృద్ధి దినదిన అభివృద్ధి చెందాలనే దానికే ఆర్యవైశ్య మహాసభ పెట్టడం జరిగింది. మరి ఈ ఆర్యవైశ్య మహాసభ గతంలో ఉన్నటువంటి కార్యవర్గం, పాలకవర్గం రెండేళ్లకు ఒకసారి అంటే మూడు విభాగాలుగా ఉంటాయి. కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ అని ఉంటుంది. మరియు అలాగే రాయలసీమ చేసిన తర్వాత ఉత్తరాంధ్రకి ఇవ్వడం అనేది, ఆంధ్ర వాళ్ళు చేసిన తర్వాత రెండేళ్ల తర్వాత మరియు పదవి కాకముందు వాళ్ళ కాల పదవి కాకముందుకే ఒక రాజకీయ అండ అడ్డం పెట్టుకొని నేను ఖచ్చితంగా నేను కూడా డబ్బులు పెట్టి ఖర్చు పెట్టాను, నాకు కావాలని చెప్పని పదవీ కాలం కాకముందుకే సుబ్బరాయుడు అనే వ్యక్తిని దించి దొడ్డిదారిన అంటే ప్రెసిడెంట్గా అయినటువంటి వ్యక్తికి మేము ఆనాడు ఉన్నటువంటి కుల పెద్దలందరూ కూడా ఇవ్వమని చెప్తే మేము ఇచ్చాము. కానీ ఆ మహానుభావుడు మనం తీసుకున్న తర్వాత ఒక మంచి కార్యక్రమాలు కానీ చేసి ఉంటే మేము కూడా అతని పేరు కానీ అతని ప్రస్తావన కానీ ఎక్కడ కూడా చెప్పేవాళ్ళం కాదు. ఈనాడు మహాసభ అనేది అంటే మొత్తం భూత్ బంగ్లా మాదిరిగా తయారు చేసి మహాసభకు సంబంధించినటువంటి లెక్కాచారాలు కానీ, రిసిప్ట్ బుక్కులు కానీ, కంప్యూటర్స్ కానీ, మా మహాసభ సభ్యత్వాల యొక్క డేటా కానీ ఏవి కూడా లేకుండా చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మహాసభ అంటే ప్రస్తుతానికి మాది ఆంధ్రప్రదేశ్లో ఒక బిల్డింగ్ ఉండడం, 50 రూములతో అక్కడ ఒక అటెండర్గా, ఒక క్లర్క్స్గా, ఒక వాహనం ఉండి ప్రభుత్వ అధికారాలుగా ఏ రకంగా ఉంటాయో ఆ రకంగా నడిపేటువంటి మహాసభని ఈరోజు జీరోగా చేయడం జరిగింది. మరియు తిరిగి కూడా రెండేళ్ల కాలం అయిన తర్వాత కూడా దిగిపోమంటే, అతని కాలం అయిపోయిన తర్వాత కూడా దిగిపోమంటే కూడా దిగకపోతే, మరియు మహాసభ జనరల్ కౌన్సిల్ సభ్యులు అందరం ఏకమై దాదాపుగా 2000 నుంచి 2500 మందిని ఏకమై ఆనాడు మహాసభలో జనరల్ కౌన్సిల్లో ఎలక్షన్స్ రూపంగా కోస్తాంధ్ర వాళ్ళకి ఇవ్వాలని చెప్పని కోస్తాంధ్ర వాళ్ళని నిలబెడితే ఏకైక నామినేషన్గా వచ్చినటువంటి వ్యక్తి సిహెచ్ చిన్నరామ సత్యనారాయణ గారు. మరియు అతన్ని ప్రెసిడెంట్గా మనం ఎన్నుకున్నాం. ప్రెసిడెంట్గా చేసిన తర్వాత కమిటీల ప్రకారంగా జిల్లాల ప్రకారంగా మనం వేసుకుంటూ వచ్చాం. దీంట్లో కూడా అడ్డంకులుగా ఏర్పాటు చేసి ఒక కోర్టు ద్వారా అంటే న్యాయంగా చట్టబద్ధంగా ఎన్నుకున్నటువంటి దాన్ని కాదు, ఇది తప్పు, నేనే ఉన్నంతకాలం నేనే ఉండాలని చెప్పని కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ కోర్టులో కూడా అమ్మవారి దయ వల్ల మాకు రెడ్ హ్యాండెడ్గా అంటే మేము అతను చేసినటువంటి తప్పు పనులన్నీ కూడా మేము మాట్లాడుకోవాల్సినటువంటి సబ్జెక్ట్ని కూడా న్యాయ పరిధిలో పెట్టడం జరిగింది. ఆ న్యాయ పరిధిలో పెట్టినప్పుడు ఖచ్చితంగా ఇది బైలా ప్రకారంగా ఇది తప్పు చేశాడు కాబట్టి ఇతనికి శిక్ష బదులు మేము 2 రూపాయలు పెనాల్టీ వేస్తున్నామని చెప్పని 2 రూపాయలు కూడా సెక్రటరీ ఉన్నటువంటి సాధు ప్రతాపు మరియు ముక్కాల ద్వారకనాథ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వీరిద్దరు కూడా కోర్టు ద్వారా 2 రూపాయలు పెనాల్టీ వేసి మీరు ఇక్కడి నుంచి తప్పుకోండి, మహాసభ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారంగా చిన్నిరామ సత్యనారాయణ ఎలక్ట్ అయ్యారు, అతని యొక్క కార్యవర్గం నడుస్తుందని చెప్పని ఒక తీర్పు కూడా మనకు రావడం జరిగింది. ఈ తీర్పును కూడా మనం దీంట్లో పెట్టడం, మన దగ్గర ఉన్నటువంటి కాపీలు అన్నీ కూడా ఉన్నాయి. అలాగనే నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జిల్లాల ప్రకారంగా అంటే మనకు ఉన్నటువంటి 13 జిల్లాల్ని 26 జిల్లాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక కార్యవర్గం ఉంటుంది. కార్యవర్గం అంటే ఒక జిల్లా అధ్యక్షుడు, సెక్రటరీ, ట్రెజరు, అతనికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లో ఉంటారు. అలా ప్రతి జిల్లాలో ఉమ్మడి జిల్లాల ప్రకారంగా మనము వేసుకుంటూ వచ్చాం. ఆ ఉమ్మడి జిల్లాల ప్రకారమే ఇప్పుడు గుంటూరులో అర్బన్కి వచ్చేసి గుడివాడ రవి గారిని ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. రూరల్గా సుబ్బారావు గారిని కార్పొరేటర్ గారిని చేయడం జరిగింది. అలాగే బాపట్ల పక్కన ఉన్నటువంటి జిల్లాకి శ్రీనివాస్ గారిని నిర్ణయించడమైనది. మరియు అలాగే పల్నాడు జిల్లాకి అతులూరు సుబ్బారావు గారిని ఎన్నిక చేయడం జరిగింది. అలాగనే వివిధ జిల్లాల్లో అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా ఇవన్నీ కూడా ఫిలప్ చేసుకుంటూ వచ్చాం. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా కూడా అయిపోవడం జరిగింది. ఇప్పుడే వచ్చినటువంటి విజయవాడలో సార్ కొంచెం ఇట్లా రండి సార్ ఒకసారి. విజయవాడలో అర్బన్గా ఏర్పాటు చేసినటువంటి చారిటబుల్ ట్రస్ట్ సిఏ గడ్డం సత్యనారాయణ గారిని కూడా ఎలక్ట్ చేయడం జరిగింది. అట్లా అలాగే ప్రతి జిల్లాల్లో కూడా మనం ఒక్కొక్కరిని తీసుకుంటూ పోవడం జరుగుతుంది. వీరి సమక్షంలో ఘనంగా అంటే అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరినీ వీళ్ళు ఒక ఏకతాటిగా తీసుకొచ్చి ఆ ఆర్యవైశ్యులకు ముఖ్యంగా అంటే విద్యాపరంగా చదువుకునేటువంటి పిల్లలకు స్కాలర్షిప్స్ మరియు అలాగే వ్యాపార అభివృద్ధి చేసేదానికి బ్యాంకుల నుంచి రుణాల సౌకర్యము, ఇండస్ట్రియల్స్ లెవెల్లో డెవలప్మెంట్ అయ్యేదానికి ప్రముఖ పారిశ్రామికవేత్తలతో వాళ్ళకు చేసుకునేటువంటి దానికి చక్కటి ప్రభుత్వం దాని నుంచి ఏదైతే మనకు వస్తాయో అవన్నీ కూడా చేసేదానికి, అలాగే రాజకీయంగా కూడా ఈనాడు ఎదగాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. ఎందుకు పిలుపునిస్తున్నాం అంటే మా యొక్క ఆస్తుల్ని మేము కాపాడుకునే దానికి ఏ రాజకీయ పార్టీల మీద కూడా నమ్మకాలు అనేది చాలా తక్కువ ఉన్నాయి. ఎవరి రాజకీయ పార్టీ ఆ పార్టీ వాళ్ళ యొక్క సెల్ఫిజం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము కూడా ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి బలమైనటువంటి ఆర్యవైశ్య కులం ఇది. ఎందుకంటే వ్యాపారం చేసేటప్పుడు అనేక కులాలు అనేటువంటి వారందరితో సత్సంబంధాలు ఏర్పడేది ఒక ఆర్యవైశ్యులకి అని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే ఆ ఆర్యవైశ్యులు చేసేటువంటి వ్యాపారంలో ప్రతి ఒక్క కులస్తులు కూడా భాగస్వాములై మనకు మన అంచనాలు తీసుకొని వారి యొక్క నమ్మకం మీద చేస్తారు. అంటే ఇప్పుడు కూడా ప్రభుత్వం బాగా, ఏ ప్రభుత్వం కూడా చెప్తుంది అయ్యా ఆర్యవైశ్యులకు ఏది ఇచ్చినా కానీ న్యాయం చేస్తారని. అలా ఉదాహరణకు ఈనాడు రాష్ట్ర వ్యాప్తం కాకుండా దేశవ్యాప్తంలో నిరూపించినటువంటి ఏకైక మహానుభావుడు కొణిజేటి రోశయ్య గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే 16 సార్లు బడ్జెట్ పెట్టినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ఏనాడు కూడా లో బడ్జెట్ అనేది తీసుకురాకుండా ప్రతి ఉన్నటువంటి బడ్జెట్లనే అవసరం వస్తే బడ్జెట్ని పెంచడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా లో బడ్జెట్కు పోని వ్యక్తి ఎవరు అంటే ఇప్పుడు కూడా చరిత్ర, దేశ చరిత్రలు అంటే అది ఒక కొణిజేటి రోశయ్య గారి పుణ్యమే అని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఆర్యవైశ్యులకు ఏది ఇచ్చినా కానీ చట్టబద్ధంగా న్యాయపరంగా 10 మందిలో పేరు తెచ్చుకునే దానికే పాకులాడడమే ఉంటుంది. కులం యొక్క ఆర్యవైశ్య కులం ఎప్పుడు కూడా చెయ్యి ఇలానే ఉంటుంది కానీ ఇలా చాపే రకంగా ఉండదు. కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలకు ఇక్కడ ఉన్నటువంటి గతం చేసిన తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ రెండు ప్రభుత్వాలు మాట ఇచ్చి తప్పాయి. మేము దినానికి 360 కోట్ల రూపాయలు మేము అంటే ఆర్యవైశ్యులమే కాకుండా వ్యాపార పరంగా చేసేటువంటి వాళ్ళం ట్యాక్సెస్ రూపంగా మేము కడుతున్నాం. మేమంతా అడిగింది ఏమంటే ఈరోజు అన్ని కులాల వారు వారి యొక్క సమస్యల్ని రకరకాలుగా వాళ్ళ యొక్క కోరికల్ని తీర్చుకుంటున్నారు. మా కోరిక మాత్రం ఎక్కడ కూడా మేము ప్రభుత్వానికి నష్టం వచ్చేటువంటి కోరిక మేము అడగలేదు. అయ్యా ఒక ఆర్యవైశ్య కార్పొరేషన్ కావాలా అని ఆ రోజు ఎంతో పోరాడడం, ఈ పోరాట వీరుల్లో ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలందరూ కూడా సహాయ సహకారాలు అందించడం, మరియు లాస్ట్లో ఒక నెల ముందు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రకటించడం, కార్పొరేషన్ ప్రకటించడం, మరియు ఎలక్షన్స్ రావడం, అది అక్కడితోనే ఒక 30 కోట్లు అని చెప్పి ఆపి ఏది కూడా ముందుకు పోకుండా జరగడం జరిగింది. మరియు అదే జరిగేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నా ప్రభుత్వం వచ్చిందని నేను తప్పకుండా 1000 కోట్లతో నేను ఖచ్చితంగా మీ ఆర్యవైశ్యులను ఆదుకుంటా అని చెప్పని సభాముఖంగా నిండు సభలో నంద్యాలలో బై ఎలక్షన్లో చెప్పడం జరిగింది. మరి మేమైతే ఎవరికైతే మాకు అవకాశం ఇచ్చారో ఆ అవకాశం ఇచ్చిన వాళ్ళకు ఓట్లు వేయమని కూడా అప్పుడు ఆర్యవైశ్య కులం కూడా సపోర్టు మద్దతు ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. మరియు అతను అధ్యక్షుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా 1000 కోట్లు కాదు కదా 1000 పైసలు కూడా ఈనాడు కమిటీని కూడా ఫిలప్ చేయకుండా ఒక చైర్మన్ హోదాలో వేసి దాన్ని అక్కడికే మాపి ఇవ్వడం జరిగింది. అయ్యా మేము అడిగింది ఎప్పుడు కూడా ప్రభుత్వానికి నష్టం వచ్చేది అడిగలేము. మేము 1000 కోట్లు ఇచ్చినా, 2000 కోట్లు ఇచ్చినా, 10,000 కోట్లు ఇచ్చినా మాది అంటే లోన్ సౌకర్యం బ్యాంకులో రూపాయి వడ్డో 80 పైసల వడ్డీ, 50 పైసల వడ్డీ వస్తుంది. మాకు వడ్డీ లేని రూపాయలు మా వాళ్ళకి ఇస్తే తిరిగి మీకు పేమెంట్ కట్టేటువంటి స్కీమే మేము అడిగాం, కానీ ఎక్కడ కూడా మేము అడగలేదని చెప్పడం జరిగింది. ఇప్పుడు రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో తప్పకుండా మాకు ఒక బడ్జెట్ కేటాయించాలా, మా యొక్క కార్పొరేషన్ని సపరేట్గా పెట్టాలా. తర్వాత వచ్చేసి మా కులాల్లో ఎక్కడైతే అధిక శాతంగా ఉన్నారో అధిక శాతంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యుల్లో శాసన మండలిలో ఎవరైతే కానీ శాసనసభకు సీట్లు ఇస్తే ఆ యొక్క పార్టీని గుర్తించి తప్పకుండా గెలిపించుకునేటువంటి సత్తా మేము ఈ త్వరలోనే ఈ 2 నెలల్లోనే మేము చూపిస్తామని చెప్పని సభాముఖంగా కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఎమ్మెల్సీ కానీ చైర్మన్ పోస్టులు కానీ ఇవి కూడా ఆర్యవైశ్యులు గుర్తుపెట్టుకొని తప్పకుండా సముచితమైనటువంటి స్థానాలు కూడా కల్పించమని, అంటే ఇప్పుడు రాష్ట్రంలో జిల్లాల్లో జిల్లాల వారీగా తాలూకాల వారీగా అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఒక్క పైసాకు ఆశపడకుండా సొంత నిధుల నుంచి పార్టీల్లో కష్టపడుతున్నారు చాలామంది. మరి అటువంటి వాళ్ళని కూడా గుర్తించి ప్రభుత్వం వారు వారికి కూడా తప్పకుండా నామినేటెడ్ పదవులు కానీ శాసనసభలో శాసనమండలిలో కూడా ఎమ్మెల్సీ పదవులు కూడా ఇవ్వమని మరీ మరీ కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈనాడు ముఖ్యంగా ఇక్కడ చేసినటువంటి దాంట్లో మాకంతా కూడా యువజనం అంటే యువకులు మాకు సపోర్ట్ కావాలనే ఉద్దేశంతో యువజన సంఘాలకు యువ నాయకత్వం చేయాలని చెప్పని ఒక మంచి ఉద్దేశంతో రాయలసీమ నుంచి ప్రెసిడెంట్గా శబరీష్ అనే అతన్ని తీసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఆంధ్రలో కూడా తప్పకుండా మనకు సపోర్ట్గా ఉండాలని చెప్పనే ఉద్దేశంతో రాజేష్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్గా తీసుకోవడం జరిగింది. మరి అలాగే మహిళా సంఘాల్లో కూడా మహిళలు కూడా ప్రతి జిల్లాలో స్టేట్ లెవెల్లో కూడా తీసుకోవడం జరుగుతుంది. వీరి యొక్క కమిటీ ఆధ్వర్యంలో రాజకీయ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాజకీయ కమిటీకి కూడా కోట సత్యనారాయణ గారు అని చెప్పని పొలిటికల్ కమిటీ చైర్మన్గా ఏర్పాటు చేయడం, మరియు జిల్లాల ప్రకారం కూడా అనేక మందిని ఏర్పాటు చేస్తున్నాం. వీరందరం మేమందరం కూడా ఏది తీసుకున్నా సేవాదళం అనేది ఒక దళం అనేది ఒక కార్యవర్గం. అది అంటే ఎక్కడైతే అన్యాయాలు ఎక్కడైతే దౌర్జన్యాలు జరుగుతాయో అక్కడ ఒక వాసవి దళం అనేది ఏర్పాటు చేసి మా యొక్క ఆర్యవైశ్యుల్ని మొబిలైజేషన్ చేసి వారికి ఆపదకర ఆదుకునే దానికి వాసవి దళ చైర్మన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి వాసవి దళ చైర్మన్ కూడా మన శ్రీనివాసులు గారిని ఒంగోలు వారికి పెట్టడం జరిగింది. మరియు అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా చేసేదానికి త్వరలోనే గుంటూరులో ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి ఆర్యవైశ్యులందరినీ కుల పెద్దలందరినీ కూడా పిలిచి అనేకమైనటువంటి పదవుల్లో అంటే జెడ్పీటీసీ వార్డు మెంబర్ నుంచి కార్పొరేటర్ కౌన్సిలర్ల నుంచి ఎవరెవరైతే రాజకీయాల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిపించి ఒక గెట్ టుగెదర్ కార్యక్రమం కూడా పెడుతున్నాం. త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా స్పందించి రామని మరీ మరీ కూడా కోరుచున్నాం. ఆ కార్యక్రమాన్ని కూడా ఈరోజు సాయంకాలం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలతో నిర్ణయం తీసుకొని అధ్యక్షులు వారైనటువంటి సత్యనారాయణ గారు, మేము, అలాగే మా కుల పెద్దలైనటువంటి టీజీ వెంకటేష్ గారు కానీ, ఇక ఇతర నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది నాయకులు, జిల్లా మాజీ అధ్యక్షులు, వీళ్ళందరితో సహాయ సహకారాలు తీసుకొని తప్పకుండా ఆ కార్యక్రమాల రూపణ కూడా ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈనాడు మామూలుగా గుంటూరు జిల్లాలో 14 మంది మాత్రమే ఎక్స్ ప్రెసిడెంట్లు ఉంటారు, మాజీ అధ్యక్షులు. మరి 14 మందికి ఈనాడు 9 మంది ఇక్కడే ఈ కార్యక్రమానికి అటెండ్ కావడం జరిగింది. దాంట్లో ఒకరు ఫోన్ ద్వారా కూడా చెప్పడం జరిగింది. అంటే దాదాపుగా 14 మందికి 10 మంది మాజీ అధ్యక్షులు ఏకగ్రీవంగా ఇక్కడ పల్నాడు జిల్లాని ఉమ్మడి జిల్లా కాకుండా కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేసేటువంటి జిల్లా వాళ్ళందరినీ కూడా ఎన్నికకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నామని చెప్పని ఇక్కడ రావడం జరిగింది. వారందరికీ కూడా మహాసభ తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మాజీ అధ్యక్షులందరికీ కూడా తప్పకుండా మేము గౌరవంగా నామినేటెడ్ ఇస్తూ వారిని కూడా మేము మహాసభలో తీసుకొని వారి యొక్క సూచనల ప్రకారంగా నడుచుకుంటామని చెప్పని ఈ సభాముఖంగా కూడా నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని గుంటూరులో ఏర్పాటు చేసేటువంటి మీటింగ్ని మేము తొందరనే డేట్తో సహా ప్రకటిస్తామని చెప్పని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
పల్నాడు జిల్లా 4 జిల్లాలుగా విభజన చేసి ప్రతి ఒక్కదానికి కూడా ఆర్యవైశ్య మహాసభ అనుబంధ సంస్థలైనటువంటి ఆర్యవైశ్య సంఘాలను నియమించడం జరుగుతూ ఉంది. మరి గత కొంతకాలంగా ఆర్యవైశ్య సంఘాలన్నీ కూడా ప్రెసిడెంట్లుగా రాజకీయ ఒత్తిళ్లతో ప్రతి ఒక్కరూ కూడా కొంచెం వెనక్కి రావటం, సరైన సహాయ సహకారాలు కుల సంఘానికి అందించకపోవడంతో కుల సంఘాలన్నీ కూడా నిర్వీర్యమైపోవడం జరిగింది. దానిలో భాగంగా 2 సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తా ఉన్నాం. ఆర్యవైశ్య మహాసభ కొత్త అధ్యక్షుడిని ఎన్నుకోవాలని, అలానే ప్రతి జిల్లాకి ఆర్యవైశ్య సంఘానికి నూతన అధ్యక్షుడిని ఇవ్వాలని చెప్పి మేమందరం కూడా తెలియజేయడం జరిగింది. గౌరవ అధ్యక్షుడు టీజీ వెంకటేష్ గారు, అలానే కొంతమంది పెద్దలందరూ కూడా మేము చేసినటువంటి పోరాటాన్ని అర్థం చేసుకొని మహాసభలో ఉన్నటువంటి రాజకీయ ఒత్తిళ్లన్నింటినీ కూడా పక్కకు తొలగించి కొత్త అధ్యక్షుడిగా చిన్ని రామ సత్యనారాయణ గారు మహాసభ అధ్యక్షుడిగా ఆయన గతంలో నియమించబడటం జరిగింది. ఎన్నిక ద్వారా ఆయనే అయ్యారు ప్రెసిడెంట్గా, గౌరవ అధ్యక్షుడిగా జయంతి వెంకటేశ్వర్లు గారు ఈరోజు మళ్ళీ నిర్వీర్యం అయిపోయినటువంటి మహాసభలన్నీ కూడా నడుపుకుంటూ వస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు పల్నాడు జిల్లా నుంచి నేను వారికి ఒక మెమరాండాన్ని సమర్పించాను. సార్, పల్నాడు జిల్లాలో కూడా 4.5 సంవత్సరం నుంచి మహాసభ నుంచి ఎటువంటి కార్యక్రమాలు లేవు, అలానే ఆర్యవైశ్య సంఘం కూడా నిర్వీర్యం అయిపోయిందని చెప్పి చెప్పడంతో వారందరూ కూడా మాజీ అధ్యక్షులందరినీ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే రాజకీయాలకు అతీతంగా ఈరోజు సేవ చేస్తాననేటటువంటి దృక్పథంతో వారు నన్ను పల్నాడు జిల్లా నూతన అధ్యక్షుడిగా నియమించడం చేశారు. వారందరికీ కూడా ముఖ్యంగా మాజీ అధ్యక్షులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో ఆర్యవైశ్యులకి ఏ అవసరమైనా కానీ నేను ముందుగా నిలబడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆర్యవైశ్య సంఘం మళ్ళీ ప్రతి ఒక్కరూ కూడా తలెత్తుకొని చూసే విధంగా నేను సంఘ కార్యక్రమాలు చేస్తాను. ప్రతి మండలంలో కూడా ఆర్యవైశ్య సంఘాన్ని మళ్ళీ కొత్త అధ్యక్షుడిని ఇవ్వడం జరుగుతుంది. అలానే వాసవి సేవాదళ్, యువజన సంఘం, మహిళా సంఘం పల్నాడు జిల్లాని మళ్ళీ మహాసభలో ఒక ప్రత్యేక స్థానం తెచ్చే విధంగా నేను పాటుపడతానని నాకు సహకరించిన పెద్దలకి, అలానే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, అతి త్వరలో మీ అందరినీ కలిసి కూడా నేను ఆర్యవైశ్య సంఘాన్ని ఒక దారిలోకి తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను.